ఆర్థిక స్తోమత లేని వారికి ముఖ్యమంత్రి సహాయనిధి సంజీవినిలా నిలుస్తోందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో 28 మంది పేదలకు 24 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను బాధితులకి కోటంరెడ్డి అందజేశారు. ప్రభుత్వం ద్వారా సహాయం అందుకున్న లబ్ధిదారులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి బాగోలేక సీఎం సహాయనిధి కోసం ఎవరు దరఖాస్తు చేసుకున్నా అర్హులందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు మంచి మనస్సుతో నిధులు మంజూరు చేసి ఆదుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, రూరల్ నియోజకవర్గ టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గం పరిధిలోని దాదాపు 28 మందికి 24 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద నెల్లూరు ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో దాదాపు 244 మందికి 2,66,20,000 రూపాయలు ఈ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం, గతంలో ఎప్పుడూ కూడా లేదు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మంచి ప్రభుత్వం పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన వెను వెంటనే, ఎందుకంటే ఎవరు కూడా ఆరోగ్యం బాగలేనందువల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడా కూడా ఒక కుటుంబ పెద్ద కానీ లేకపోతే కుటుంబంలో ఏదన్నా ఒకరికి ఏదన్నా జరిగితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసుకున్న యువగళం పాదయాత్రలో గౌరవ యువనేత నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక పెద్ద కొడుకుగా మీ కుటుంబంలో ఆదుకుంటానని ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రోజు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు ఎక్కడా ఆగకుండా, లేటు కాకుండా ఇన్ టైంలో ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, అదేవిధంగా ఈ విధంగా వైద్యం గురించి ఆదుకుంటున్న ఈ మంచి ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఐక్యతతో జరుగుతున్న ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.